హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు అండ్ స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ అయితే తప్పకుండా మీరు ఏ కోరికలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేస్తుందండి. సో నమ్మకంతో ఉండండి, మీరు కోరుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. మీ లైఫ్ అయితే ఒక మంచి చేంజ్ అయితే జరుగుతుంది, ఒక మంచి టర్న్ తీసుకుంటుంది మీ లైఫ్. సో అందరూ కూడా మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ఇక్కడ బిలీవ్ చేయడం, ఆ నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏదైతే నమ్ముతారో అదే మీ లైఫ్లో జరుగుతుంది. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు రీడింగ్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you thank you so much అండి. అండ్ ఎవరైతే నాకు రెగ్యులర్గా కామెంట్ చేస్తున్నారో, నాకు ఛానల్ని ఫాలో అవుతూ రీడింగ్స్ని ఫాలో అవుతూ కామెంట్ చేస్తూ మీ ఒపీనియన్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా thank you thank you so much అండి. వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, కమ్యూనిటీ గ్రూప్ లింక్ అండి అది. మీరు వాట్సాప్లోకి వెళ్ళి మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద ప్రెస్ చేస్తే వాట్సాప్లోకి తీసుకెళ్తుంది, జాయిన్ అవ్వచ్చు. ఇలా జాయిన్ అవ్వడం వల్ల నేను ప్ర పెట్టే ప్రతి రీడింగ్ కూడా, వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్లో దాంట్లో వస్తుంది. సో వెంటనే మీరు చూడొచ్చు. అండ్ నేను లైవ్లోకి వచ్చినప్పుడు కూడా దాంట్లో మెసేజ్ నేను మీకు అయితే మెసేజ్ ఫార్వర్డ్ చేస్తాను, మీరు వెంటనే లైవ్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. వన్స్ జాయిన్ అయ్యి మళ్ళీ మేము లెఫ్ట్ అవుతాము ఇట్లాంటి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వద్దు. సో మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ప్రెస్ చేస్తే మీరు వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. ఎవరు కూడా నాకు కాల్స్ అయితే చేయొద్దండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డీ ఫుల్ డీటెయిల్స్ అన్ని పంపిస్తాను. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే మీరు చక్కగా మీరు రీడింగ్ చేయించుకోవచ్చండి. అందరికీ నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. చక్కగా మంచి మంచి మెసేజెస్ చేస్తున్నారు. మా లైఫ్లో ఇలాంటి ధైర్యం వచ్చింది, మంచిగా మేము ముందుకు వెళ్తున్నాం, మా లైఫ్లో ఇట్లాంటి చేంజ్ జరుగుతుంది అక్క, ఇట్లా నాకు రెగ్యులర్గా చాలా మెసేజెస్ వస్తున్నాయి. సో అందరికీ కూడా thank you so much అండి. మీరు మంచిగా పాజిటివ్గా మీరు ప్రతిదీ తీసుకుని మీ లైఫ్ని మంచిలో మంచి వైపుకు తీసుకువెళ్తూ మీ లైఫ్లో మంచి మంచి చేంజెస్ చూడాలనేది యూనివర్స్ కూడా మీకు ఇస్తున్న సజెషన్స్. సో నేనైతే రీడింగ్లోకి అయితే వెళ్ళిపోతామండి. రీడింగ్ చేస్తున్నప్పుడు కూడా మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ఎక్కడ కూడా మీరు డీవియేట్ అవ్వకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను చాలా సింపుల్గా రీడింగ్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you thank you so much universe. Gratitude gratitude gratitude. First first కార్డే ఒకటి ఫ్లో అయిపోయింది. చూద్దాం అసలు యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుందో.
ఇక్కడ క్లాషెస్ అండ్ డిసగ్రిమెంట్స్ చూపిస్తుందండి. అంటే మీకు ఇష్టం లేనిదేదో వదులుకోవాల్సి వచ్చేస్తుంది. అండ్ కొన్ని కొన్ని వాటిల్లో డిసగ్రిమెంట్స్ అంటే మీరు చెప్తుంది ఎదుటి మనిషికి నచ్చలేనప్పుడు, లేకపోతే ఎదుటి వ్యక్తులు మీరు చెప్ మీకు వాళ్ళు చెప్తుంది నచ్చలేనప్పుడు అపోజ్ చేయడం అండ్ దానిని అక్కడి నుంచి బయటపడిపోవడం, ఇట్లాంటివి అయితే మీ లైఫ్లో అలాంటి చేంజెస్ జరుగుతాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అంటే మనకు కావాల్సింది కూడా అదే కదా, మనకి ఇష్టం లేని దాన్ని మనం ప్రొలాంగ్ చేస్తూ అది రిలేషన్షిప్ అయినా, కెరియర్లో అయినా, జాబ్లో అయినా, బిజినెస్లో అయినా, ఏదైనా కూడా మనకి ఇష్టం లేని దాన్ని మనం కంటిన్యూ చేయడం వల్ల మనశ్శాంతి పోతుంది అండ్ హెల్త్ దెబ్బతింటుంది అండ్ ఫైనాన్షియల్గా వీక్ అవుతాం. ఇట్లాంటివి ఏమీ పెట్టుకోకుండా ఎక్కడైతే మనశ్శాంతి ఉంటుందో అక్కడ అన్నీ ఉంటాయండి. సో ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ప్రతిదీ కూడా యూనివర్స్ మీకు ఇస్తున్న సజెషన్స్, అవి తీసుకోండి. ఎందుకంటే అవి తీసుకుంటూ మీరు ప్రతిదీ కూడా మీరు మీ లైఫ్లో పాటిస్తూ వెళ్తే ఖచ్చితంగా మీరు చూడని విజయాలన్నీ చూస్తారు. అంత హ్యాపీగా మీ లైఫ్ అయితే ఉంటుంది. ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్గా నేను చెప్తున్నానంటే చాలా చాలా మంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. దాదాపు నేను స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఈ ఛానల్ని స్టార్ట్ చేసి. ఇందులో చాలా కనీసం నేను హండ్రెడ్స్ హండ్రెడ్స్ మెంబర్స్ అని చెప్పలేను, కానీ ఒక వంద మంది అయినా ఈ రీడింగ్స్ చూసి మా లైఫ్ ఇలా రియలైజ్ అయ్యాము, మా లైఫ్ ఇలా చేంజ్ అయింది అని చెప్పిన వాళ్ళైతే నాకు చాలా మంది, అది కూడా కాన్ఫిడెన్షియల్గా చెప్పిన వాళ్ళు. అంటే ఈరోజు ఇలా ఉంటుంది, రేపు ఇలా ఉంటుందని కాదు, మేము ఫుల్గా మారాము, మా లైఫ్ని ఇలా మేము మార్చుకున్నాము, మేము మంచి దారిలో వెళ్తున్నాము, ఇంతకు ముందు ఎంతైతే బాధను అనుభవించామో దాని నుంచి చక్కగా బయటపడ్డామని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అవన్నీ కూడా యూనివర్స్ ఇచ్చిన సజెషన్స్తోనే జరుగుతాయండి. సో మీరు అది అర్థం చేసుకోగలుగుతారని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ప్రతి కార్డుని కూడా చాలా తేలికగా అందరికీ అర్థమయ్యే విధంగా చిన్న పిల్లలకా, పెద్దవాళ్ళకా, ముసలి వాళ్ళకా అండ్ చదువుకున్న వాళ్ళకి, చదువుకోలేని వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా ప్రతి పదాన్ని కూడా మ్యాక్సిమం నాకు వీలైనంత తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సులభమైన పదాలతో, చిన్న చిన్నగా, ఎక్కువ సుత్తి లేకుండా నార్మల్గా క్వైట్ చాలా ఫాస్ట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది కూడా మీకు అర్థం అవ్వాలని ఆ ఎయిమ్తోనే మాత్రమే. సో అందరూ కూడా దీన్ని చక్కగా యూటిలైజ్ చేసుకొని మీరు మీ లైఫ్లో ఏం చేంజెస్ కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా అందుకోండి. యూనివర్స్ ఇచ్చే ప్రతి సజెషన్ని తీసుకోండి. అండ్ ఎలా అయితే మనం ముందే అనుకున్నాం కదా, క్లాషెస్ ఎలా అయితే క్లాషెస్ వస్తాయి, డిసగ్రిమెంట్స్, ఇట్లా ఏదైతే మీ లైఫ్లో మిమ్మల్ని బాధ పెడుతుందో దాని నుంచి దూరంగా ఉండటం జరుగుతుందంట. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎదుగుతుంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని, అంటే రిలేషన్షిప్లో మాట్లాడుకుందాం, మీ రిలేషన్షిప్లోనే మీరు ఉంటారు, కానీ మీ మీ పార్ట్నర్ కానీ మీ సోల్మేట్ కానీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో కానీ, లేదా మీరు వాళ్ళకి ఏదైనా టైం ఇవ్వట్లేదు అన్నట్లు, లేకపోతే వాళ్ళని సరిగ్గా పట్టించుకోవట్లేదు అన్నట్లు ఇట్లా అన్నమాట. కొంతవరకు ఎలా ఉంటారంటే మిమ్మల్ని అపోజ్ చేయడం, మిమ్మల్ని ప్రతి విషయంలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం ఇట్లాంటివి చేయాలని చూస్తున్నప్పుడు మీరు వాటిని అపోజ్ చేస్తూ ఇది ఇది కాదు, ఇది కరెక్ట్ కాదు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు. మీ వేలో మీరు ఏది చెప్పాలనుకుంటున్నారో దాన్ని కూడా చెప్తారు. అండ్ అంతేకాకుండా మీకు అనుకూలంగా లేని విషయాలు ఎవరైనా మిమ్మల్ని ప్రెషర్ పెట్టి ఇదే చెయ్యాలి, నువ్వు ఇలా చేయాలంటే నో నేను చెయ్యను అని మొహమాటం లేకుండా మీరు చెప్పే విధానం మీలో ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అది రిలేషన్షిప్లో మాట్లాడుకున్నా, అదే కెరియర్లోను జాబ్లో కూడానండి. మీకు ఇష్టం లేని జాబ్లో మిమ్మల్ని పంపించడం కానీ, అదే చెయ్యాలని ప్రెషర్ పెట్టడం కానీ, లేదా నీ వర్క్ నువ్వు ఇలాగే చెయ్యాలని చెప్పడం కానీ, అండ్ ఇంకొకటి ఏంటంటే బిజినెస్లో కూడా నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఇలాగే చెల్లా చెయ్యాలి, నువ్వు ఇలాగే ముందుకెళ్ళాలని ఇట్లాంటివి చెప్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా వాటిని అపోజ్ చేస్తారు. అంటే మీకు ఇంట్రెస్ట్ లేని దాన్ని మీరు ఎప్పుడు కూడా ఓకే చేయరు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఇలా చెప్పడం వల్ల లాంగ్ టర్మ్, ఇక్కడ చూసారా హ్యాపీ కపుల్ కనిపిస్తున్నారు. మీకు ఎవ్రీ కార్డ్ని కూడా నేను చూపిస్తున్నానండి. హ్యాపీ కపుల్ ఎలా అంటే long term relationship, long term investments, long టర్మ్లో అంటే ఈ రోజుది కాకుండా రాబోయే రోజుల్లో అది కూడా చాలా ముందు చూపుతో ప్రతి దాంట్లో మీరు తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారట. అట్లానే ఆ నిర్ణయాలకు తగ్గట్లే హ్యాపీగా మీరు ఆ ఎంజాయ్మెంట్ని కూడా తీసుకోగలుగుతారంటే మీరు తీసు ఈ రోజు తీసుకున్న నిర్ణయం మీ భవిష్యత్తుకు దారేస్తుందంట. అది కూడా ఎలా వేస్తుంది? చాలా చాలా హ్యాపీ భవిష్యత్తుకు. అదేదో ఒడిదుడుకులతో కూడింది కాదు, లేకపోతే దుఃఖంతో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులతో కాదు, అట్లా కాదు. మీరు ఈరోజు ఏదైతే కఠినమైన నిర్ణయాలను తీసుకుంటున్నారో అది మీ మీ యొక్క భవిష్యత్తును లాంగ్ టర్మ్లో అంటే రానున్న రోజుల్లో మీ భవిష్యత్తును చాలా చాలా హ్యాపీగా ఉంచబోతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో చూసారు కదా, అది కూడా చాలా, అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, బిజినెస్లోనైనా, అండ్ ఫైనాన్షియల్గా మీరు ఇన్వెస్ట్మెంట్లు ఎవరైనా పెట్టాలి, డబ్బులు పెట్టుబడులు పెట్టాలి, ఫ్యూచర్ ఫండ్స్లో పెట్టాలి, ఫ్యూచర్లో ఆ మనీని తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచిగా మీ డెసిషన్ అయితే వర్కౌట్ అవుతుంది అని చెప్తుంది. ఖచ్చితంగా చూసారా, ఈ కార్డు మళ్ళీ వచ్చింది. రెగ్యులర్గా ఎవరో చూస్తున్న వాళ్ళందరూ కూడా హ్యాపీ మూడ్లో ఉన్నారు. అండ్ ఇంకా ఏంటంటే మీకు మంచి గుడ్ లక్ అయితే ఉందండి చూసే వాళ్ళకి. ఎందుకంటే ఎలా ఉందంటే ఒక సక్సెస్ఫుల్ లైఫ్ని చూపిస్తుంది. మనీ ఫ్లో అవుతుంది అండ్ హ్యాపీ ఉమెన్ ఉన్నారు. కార్ మీద కూర్చుని ఒక హ్యాపీ ఉమెన్ సక్సెస్ఫుల్, పక్కన మనీ ఫ్లో అవుతుంది. నేను చెప్పాను కదా, ఇప్పుడు మీరు ఏదైతే లాంగ్ టర్మ్ హార్మోనీ తీసుకుంటారో, లాంగ్ టర్మ్ చక్కగా హ్యాపీనెస్ని, అంటే భవిష్యత్తులో ఈ రోజు వేసుకున్న నిర్ణయం భవిష్యత్తుకి మంచి దారేస్తుంది. అది కూడా నార్మల్ దారి కాదు, ఒక సెటిల్మెంట్తో కూడిన దారి. అది కూడా ఎలా ఉంటుందంటే చాలా మీరు సంతోషంతో ఉండేలాగా అనమాట. చాలామంది మనం చూస్తూ ఉంటాం, రూపాయి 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 కూడబెడుతూ ఉంటారు. ఆ రోజు పాపం వాళ్ళు తెచ్చుకున్నది పది రూపాయలే అయినా ఆ పది రూపాయల్లో నుంచి ఒక రూపాయి కూడబెడతారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎందుకు ఏమనుకుంటారు, నీకే లేదు ఇంకా పొదుపులో ఏంటి, మళ్ళీ ఆ రూపాయిని కూడా దాచిపెట్టుకుంటున్నా, ఆ రూపాయితో ఇంకేమైనా తినొచ్చు కదా, అంత అంత ఎందుకు చేస్తున్నా. కానీ ఏదో ఒక రోజు వాళ్ళ దగ్గర ఒక వెయ్యి రూపాయలు కూడితే ఆ వెయ్యి రూపాయలు ఏదో ఒక బిజినెస్ పెడతారు ఖచ్చితంగా. ఆ బిజినెస్ సక్సెస్ అయ్యి వాళ్ళు ఒక స్టేజ్కి వెళ్తారు. ఇది ఇక్కడ మీ పోర్షన్ కూడా, అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను, మీరు రూపాయి రూపాయి కూడబెడతారని కాదు. మీరు ఇప్పుడు ఏదైతే డెసిషన్స్ రూపంలో కానీ, ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానీ, అది మీ లైఫ్ కోసమైనా, మీ కెరియర్ కోసమైనా, మీ రిలేషన్షిప్స్ కోసమైనా మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకుంటున్నారో అది మీ ఫ్యూచర్ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. అది కూడా ఎలా పడితే అలా కాదు, ఒక మంచి వేలో, ఒక మంచి దారిలో, ఒక హ్యాపీగా మీరు ఎందాకైతే సంతోషం అనేది ఎలా ఉంటుందో అట్లాంటి దారినైతే వేస్తుంది అని చెప్తున్నారు. ఫైనాన్షియల్గా డబ్బుల పరంగా చక్కగా ఫ్లో అవుతాయంట. అండ్ మీరు కార్లు కొనుక్కోవాలన్నా, విల్లాస్ కట్టుకోవాలన్నా, లేకపోతే బిజినెస్ని బాగా డెవలప్ చేయాలన్నా మీ కోరిక ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ డ్రీమ్ ఏదైతే ఉందో, మీ ఇక్కడ చూసారా చాలా చాలా హ్యాపీ కార్డ్స్ వస్తున్నాయి. అంటే మీ డ్రీమ్ ఏదైతే ఉందో అది మీ ముందుకు రాబోతుంది. మీ డ్రీము మీ కమ్ ట్రూ, మీరు కోరుకున్న మీ కళ నెరవేరుతుంది. అంటే మీకు ఎట్లాంటి కళ ఉందో అది మీకు తెలుస్తుంది. అదే చెప్తున్నాను కదా, ఫస్ట్ నేను చెప్పాను యూనివర్స్కి మీరు ఏదైతే అనుకుంటున్నారో వాటన్నిటిని కన్వే చేయండి, మీ కోరిక ఏదైతే ఉందో చెప్పండి. ఇక్కడ అదే చెప్తుంది యూనివర్స్, మీ కళ, మీ కోరిక ఏదైతే ఉందో అది మీ ముందుకు వస్తుంది. ఇన్ కేస్ రిలేషన్షిప్లో మాకు పలానా పార్ట్నర్ కావాలి, ఎవరైతే సింగిల్గా ఉన్నారో, ఎవరైతే ఇంకా మేము రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వలేదు అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి మాకు పలానా లాంటి జీవిత భాగస్వామి కావాలని కోరుకుంటుంది. అట్లాంటి వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు ఏదైతే చేస్తున్నారో దాంట్లో మీరు ప్రమోషన్స్ కావాలి అనుకున్నా, లేదా ఫైనాన్షియల్గా నా నా మనీని నేను మంచిగా ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నా, ఇన్వెస్ట్మెంట్లు అయిపోయిన తర్వాత మీకు వచ్చే ప్రాఫిట్ ఎలా ఉంటుందంటే, అంటే పెట్టుబడులు పెట్టిన తర్వాత ప్రాఫిట్ ఏదైతే ఉంటుందంటే, మీరు ఏదైతే కోరుకుంటున్నారో నాకు ఇలాంటి డ్రీమ్ ఉంది, నాకు అది కావాలి, అట్లాంటి ప్రాఫిట్ వస్తుందంట. అండ్ బిజినెస్లో మీ డ్రీమ్ ఏదైతే ఉందో, నాకు పలానా నాలాగా నా బిజినెస్ డెవలప్ అవ్వాలి అని ఏదో ఒక డ్రీమ్ ఉంటుంది కదా బిజినెస్ ఉన్న ప్రతి ఒక్కరికి, ఆ డ్రీమ్ అలా కంప్లీట్ అవుతుందంటే. అట్లా ఎవరు ఏది కోరుకుంటున్నారో, ఎవరికి ఏ డ్రీమ్ ఉందో ఇక్కడ చూసే వాళ్ళల్లో వ్యూవర్స్లో వాళ్ళకి ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది. అది కూడా హ్యాపీగా ఉంటుంది. అసలు మీరు ఊహించరు అట్లాంటి హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లో జరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే సాలిడ్గా ఉంటుందంట, ప్రతిదీ కూడా సెల్ఫ్ సఫిషియంట్ అంట. అంటే మీరు తీసుకునే డెసిషన్ కానీ, మీకు జరిగే మంచి కానీ, మీకు వచ్చే హ్యాపీనెస్ కానీ సాలిడ్గా, అంటే ఇప్పుడు లిక్విడ్కి సాలిడ్కి అంటే మీరు సాలిడ్ అంటే ఏంటి అని అడుగు అనుకోవచ్చు. సాలిడ్ అంటే స్ట్రాంగ్గా దాన్ని రూపం ఇంకా మనం మార్చలేమండి. అదే మనము లిక్విడ్ అంటే అంటే మనం వాటర్ని లిక్విడ్ అంటాం. దాన్ని ఎలా అంటే ఒక బౌల్లో వేస్తే బౌల్ షేప్లో కనిపిస్తుంది వాటర్. అదే ఒక ఆహ్, గ్లాస్‌లో ఏస్తే గ్లాస్ గ్లాస్ షేప్‌లో కనిపిస్తది. అదే ఒక రాయిని తీసుకెళ్ళి బౌల్‌లో ఏసినా అది రాయి షేప్‌లో గ్లాసులు గ్లాస్‌లో రాయి రాయిలాగే కనిపిస్తది తప్ప గ్లాస్ ఎలా ఉందో దాని షేప్‌లోకి వచ్చేది కదండీ. దానిలాగా మారదు కదా! అట్లా అనమాట. సాలిడ్‌గా గట్టిగా ఇప్పుడు ఒక మంచి రాయిని ఎలా మనం బ్రేక్ చేయగలమా? చేయలేం. అదే వాటర్‌నైతే వాటర్‌లో వేలు పెట్టొచ్చు, తీయొచ్చు, ఏదైనా చేయొచ్చు. అట్లా అనమాట. మిమ్మల్ని ఎవరు కదపలేరు. సాలిడ్‌గా మీ డెసిషన్స్ సాలిడ్‌గా ఉంటాయి. మీకు వచ్చే ఆహ్, ఏదైతే రిజల్ట్ ఉంటుందో అది కూడా స్ట్రాంగ్‌గా ఉంటుంది. ఇక్కడ స్ట్రాంగ్ అని అని చెప్పాలన్నమాట. అంటే చాలా గట్టిగా మీ ఆలోచన ఎంత గట్టిగా ఉంటుందో మీకు వచ్చే హ్యాపీ రిజల్ట్ కూడా అంతే గట్టిగా, అంతే స్ట్రాంగ్‌గా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ఇష్టపడడం మొదలు పెడతారంట. అంటే ఇంతవరకు ఎవరైతే మీ యొక్క కుటుంబం కోసం కానీ, లేకపోతే మీ ఫ్రెండ్స్ కోసం కానీ, మీ సొసైటీ కోసం కానీ మీ కోరికల్ని సాక్రిఫైస్ చేశారో, లేకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళు ఏమనుకుంటున్నారో అని అనుకోవడం, ఇంకొకరు చెప్పింది అయితే వినడం, ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. మనకి తెలి మనం ఎంత వినకూడదు అనుకున్నా సమాజంలో ఉంటాం కాబట్టి కొంతవరకు అవన్నీ వింటూ మన లైఫ్ని మనం లీడ్ చేస్తూ ఉంటాం. సో అట్లాంటివి ఏమీ లేకుండా అక్కడ ఏదైతే మీరు పొందుతున్నారో అక్కడ నుంచి మీరు అనుకుంటారు, నేను నేను తీసుకున్న డెసిషన్స్ కరెక్టే, సో నన్ను నేను ఈ రకంగా నేను మంచి పొజిషన్లోకి వచ్చానంటే నేను తీసుకున్న డెసిషన్స్ కరెక్టే, నాకు యూనివర్స్ అంతా మంచి చేస్తుంది. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నేను ప్రేమించుకోవడం మొదలు పెట్టాలి, నన్ను నేను అభినందించుకోవడం మొదలు పెట్టాలి అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుంది. అది కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీ కోరికలు ఏవైతే ఉంటాయి, ఇక్కడ చూసారా మ్యారేజ్ చూపిస్తుంది, మీ కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా one by one one by one అన్నీ శుభాలే జరుగుతాయి లైఫ్లో. అంటే ఇప్పటి వరకు ఒకవేళ దుఃఖాన్ని చూసినా, లేకపోతే ఏమైనా sad moments and bad things ఇట్లాంటివి ఏమైనా చూసినా అవన్నిటిని పక్కన పెట్టేసేయండి. పాస్ట్ is past, over, అంతే. పాస్ట్ ఏదైతే గతం ఉందో గతం గతహ, గతం గడిచిపోయింది. కానీ ఫ్యూచర్ని మీరు ఎలా కోరుకుంటున్నారు, మీరు ఎలా డిజైన్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు ఏం కావాలి అవి చూపిస్తుంది. మీ కోరికలు రిలేషన్షిప్ వైజ్ మీరు ఎలాంటి రిలేషన్ కావాలి, ఎలా నా లైఫ్లో మార్పులు జరగాలి, ఇన్ కేస్ మీ పార్ట్నర్తో మీరు మంచిగా ఉండాలి అనుకుంటే అట్లాగే జరుగుతుంది. ఇన్ కేస్ మీ పార్ట్నర్ విషయంలో మీరు చాలా స్ట్రగల్ అయి ఉన్నారు, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే అక్కడ ఏదైతే ఇబ్బంది ఉందో దాన్ని పక్కకు నెట్టే విధానం కూడా మీకు ఆ దారి కూడా కనిపిస్తుంది. అలాగే జాబ్లో మీరు ఎలాంటి జాబ్లో ఎంత సెక్యూర్డ్గా ఉండాలి, ఎంత డబ్బులు సంపాదించాలి, ఎంత ప్రాఫిట్స్ ఉండాలి, మీ స్కిల్ ఏదైతే ఉందో, మీ శిక్షణ ఏదైతే ఉందో దాన్ని ఇంకా ముందుకు ఎలా నడిపించాలి, ఎలా నేను నన్ను నేను డెవలప్ చేసుకోవాలన్న ఆలోచనలో ఆ విధంగా మీరు ముందుకెళ్ళగలుగుతారంట. అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు. అండ్ బిజినెస్లో కూడా అంతేనండి. మీ బిజినెస్ని చక్కగా, అంటే శుభాలు అంటే అర్థం అదే కదా, ఎన్ని ఆలో మంచి జరగడం స్టార్ట్ అయితే కంటిన్యూషన్గా ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, వామ్మో అన్నీ మీకు ఇవే వస్తున్నాయి అసలు అని చెప్పలేకపోతున్నాను నేను. చూసారు ఇక్కడ డాన్సింగ్ కపుల్ కనిపిస్తున్నారు. ఎలా ఉంది డాన్స్ ఎప్పుడు చేస్తామండి? సాడ్ మూమెంట్లో ఎవరైనా బాధల్లో ఉన్నప్పుడు ఎవరైనా డాన్స్ చేస్తారా? చెయ్యరు కదా. ఇక్కడ చూడండి ఎలా ఉందంటే మీరు మీ యొక్క సోల్మేట్తో, మీ పార్ట్నర్తో, మీ రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చక్కటి హ్యాపీ మూమెంట్స్, ఇన్ కేస్ మీకు మ్యారేజ్ అవ్వడం, లేదా మీకు రిలేషన్షిప్ ఇంకా చక్కగా స్ట్రాంగ్గా మీ బాండింగ్ పెరిగి ముందుకెళ్ళటం, ఇంకా ఎలా అంటే ఎంగేజ్మెంట్స్ జరగడం, లేదా పెద్దవాళ్ళు మీ మీ మ్యారేజ్కి ఒప్పుకోవడం, లేదా ఇంకా బిజినెస్లో అయితే మీ బిజినెస్ ఒక్క బ్రాంచ్ ఉంటే రెండు మూడు బ్రాంచ్ల కింద ఇంకా దాన్ని డెవలప్ చేసుకోవడం, ప్రాఫిట్స్ మంచిగా రావడం, లేదా బిజినెస్ మంచిగా డెవలప్ అవ్వడం, జాబ్లో మీ యొక్క టాలెంట్ని గుర్తించి ఇంకా హయ్యర్ పొజిషన్కి మీరు వెళ్ళడం, హయ్యర్ క్యాడర్లో మీరు ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా వన్ బై వన్ మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, నాకు అది కల, నేను కారు కొనుక్కోవాలనుకున్నాను, లేదా నా నేను చిన్నప్పటి నుంచి నేను కల, నాకు పెద్ద బిల్డింగ్ పెద్ద విల్లా కట్టుకోవాలనుకుంటున్నాను, లేకపోతే చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ నేను మంచిగా ఎర్న్ చేయాలి, డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నాను. ఇట్లా మీరు ఏదైతే మంచి హ్యాపీ లైఫ్ కావాలనుకుని ఇట్లా మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా మీ లైఫ్లో వస్తాయి అని యూనివర్స్ చెప్తుంది. అండ్ నెక్స్ట్ చూసారా మళ్ళీ కార్డు ఎలా వచ్చిందో. మీరు ఎంత హ్యాపీ మూమెంట్లో ఉంటే ఇంకా చూసే వాళ్ళలో కొంతమంది ఉంటారు కదండి, కళ్ళు కుట్టేవాళ్ళు. ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే మనం ఒక స్టెప్ ఎదుగుతుంటే నాలుగు మెట్లు, మనం ఒక నాలుగు మెట్లు ఎక్కితే ఓ పది మెట్లు కిందకి లాగేయాలని చూస్తారు జనాల పరిస్థితి అలా ఉంది. ఇక్కడ చూసారా ఎలా ఉంది, మీరు పైన ఉంటే మీ కాలు పట్టుకొని కిందకి లాగుతున్నారట, అంటే లాగుదామని చూస్తున్నారు. కానీ యూనివర్స్ ఏం చెప్తుంది, స్ట్రెంగ్త్ కార్డ్ చూపించింది. మీరు చాలా ఇలాంటి ఎంత ఏదైతే హ్యాపీ మూమెంట్స్ వస్తున్నాయో ఆ టైంలో మీరు కొంత స్ట్రెంగ్త్ అనేది మీరు మెయింటైన్ చేయండి, అంటే మీ యొక్క బలాన్ని మాత్రం ఎప్పుడు వదులుకోకండి అని చెప్తుంది. నేను పదే పదే సార్లు యూనివర్స్ ఇచ్చే అడ్వైజెస్ తీసుకోండి, అడ్వైజెస్ తీసుకోండి అని ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివి చెప్తుంది యూనివర్స్. ఏంటంటే ఎప్పుడు కూడా మనకి ఎలా ఉంటుందంటే బాగా డబ్బులు వచ్చేసినప్పుడు, మంచి సుఖాలు వచ్చేసినప్పుడు, హ్యాపీనెస్ వచ్చినప్పుడు మనకేం తెలియదు. అవి వస్తున్నప్పుడు మనం అంతా మనం ఎలా ఉంటామంటే ఇంకా లైఫ్ అంతా ఇలా హ్యాపీగా ఉండిపోతే ఇంకా మంచిగా అసలు కష్టం అనేది తెలియకుండా హ్యాపీగా గడుపుతాం. ఆ టైంలో మనం ఎవరిని కూడా ఎలా అంటే యూనివర్స్ ఏది ఇస్తుందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోతాం తప్ప ఎవరు ఏంటి అనేది కూడా మనం తొందరగా మనం గుర్తించలేము. అంటే ఆనందం వచ్చినా కష్టాల్లో భగవంతుడిని ప్రేయర్ చేస్తాం, భగవంతుడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అని అడుగుతాం, లేదా యూనివర్స్కి ప్రేయర్ చేస్తూ ఎందుకు యూనివర్స్ నా లైఫ్లో ఇలా జరుగుతుందంట. అదే హ్యాపీనెస్ వచ్చినప్పుడు ఎంతమంది అండి తిరిగి thank you universe అని చెప్తారు, గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని చెప్తారు, లేకపోతే thank you భగవంతుడా నువ్వు నాకు ఇవన్నీ ఇచ్చావని ఎంతమంది గుర్తు చేసుకుంటారు? ఒక ఫిఫ్టీ మెంబర్స్, హండ్రెడ్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రే దేవుడి కృతజ్ఞత చెప్తూ ఉంటారు. కానీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఏం చేస్తారంటే ఇంకా వచ్చు వస్తుంది కదా, ప్రాఫిట్స్ వస్తున్నాయి కదా, వాటిని సేవ్ చేసుకోవాలి, వాటిని దాచిపెట్టుకోవాలి, వాటిని ఇలా చేసేయాలి అలా చేసేయాలి అని ఆ హ్యాపీనెస్లోనే ఉండిపోతారు, ఆ ఎంజాయ్మెంట్ మోడ్లోనే ఉంటారు. కానీ జాగ్రత్త వహించండి, ఎంజాయ్మెంట్ మోడ్లో ఉన్నప్పుడే మిమ్మల్ని కిందకు డౌన్గా పడేయాలన్నట్లు లాగుతూ ఉంటారు. అటువంటప్పుడు అంటే మిమ్మల్ని మాటల వల్ల కానీ, లేకపోతే వాళ్ళ యొక్క బిహేవియర్ వల్ల కానీ, వాళ్ళ చేతలు ఏదైతే ఉంటాయో వాటి వల్ల కానీ మిమ్మల్ని తగ్గించేసేయాలి, లేకపోతే మిమ్మల్ని కిందకు పడేసేయాలి, లేకపోతే మిమ్మల్ని తొక్కేయాలన్న ఆలోచన అయితే ఎవరో ఒక పర్సన్స్కి ఉంటుంది. అంటే మీ సరౌండింగ్స్లోనే అట్లాంటి వ్యక్తులు ఉంటారు అని యూనివర్స్ చెప్తుంది. అట్లాంటి టైంలో మీరు మాత్రం మీ స్ట్రెంగ్త్ని వదులుకోకండి. మీరు ఎంత స్ట్రాంగ్ ఎనర్జీస్తో ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ కాళ్ళ కింద వాళ్ళని తొక్కేస్తారు. మీ కాలు పట్టుకొని వాళ్ళు ఎప్పుడైతే లాగుతూ ఉంటారో మీరు ఎంత స్ట్రెంగ్త్ని మీరు బిల్డ్ చేసుకుంటే, మీ ఎనర్జీస్ని ఎంత స్ట్రాంగ్గా ఉంచుకుంటే, మీరు ఎంత స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటే, మీ ఆలోచనలు ఎంత గట్టిగా ఉంటే అప్పుడు మీరేం చేస్తారో వాళ్ళని కాలు పట్టుకున్న వాళ్ళని కాలు కిందే తొక్కేస్తారు అని యూనివర్స్ చెప్తుంది. అంతే తప్ప మీ కాలు పట్టుకొని కిందకి పైనుంచి కిందకి లాగేసి వాళ్ళ పైకి వెళ్ళాలని అట్లాంటి ఛాన్స్ మీరు ఇవ్వకండి అని చెప్తుంది యూనివర్స్. సో అట్లాంటి పర్సన్స్ అది రిలేషన్షిప్లోనైనా అయ్యి ఉండొచ్చు. రిలేషన్షిప్లో మీరు మీ సోల్మేట్, లేదా మీరు మీ హస్బెండ్, లేకపోతే మీరు మీ బ్రదరు, మీ సిస్టరు, ఎవరో ఒకరు మీకు ఫ్యా మీ సోల్మేట్ అంటే ఎవరైనా అయ్యి ఉండొచ్చండి. వాళ్ళతో మీరు హ్యాపీగా ఉన్న టైంలో చూడలేక ఎవరో ఒక వ్యక్తి మీ మధ్య ఒక చిచ్చులు పెట్టడం కానీ ఇట్లాంటివి చేయొచ్చు. కానీ మీరు ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటే మీరు మీ యొక్క సోల్మేట్ మనసుని ఎప్పుడు గెలుచుకుంటారు. ఎవరు వస్తున్నారో మీ మధ్యలోకి వాళ్ళని వెనక్కి నెట్టేయగలగన సామర్థ్యం మీలో ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. అదే అలాగే మీ రిలేషన్షిప్లో మాట్లాడుకున్నాం, మీ కెరియర్లో, మీ జాబ్లో, మీ బిజినెస్లో కూడా ఎప్పుడు అలర్ట్గా ఉండండి. చక్కగా మీకు సంతోషాలు శుభాలే జరుగుతున్నాయని మాత్రం ఏమారపాటుతో ఉండొద్దు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అంటే అలర్ట్గా ఉండాలి, మంచిగా ఆలోచనలతో ఉండాలి, ఎప్పుడు ఏ నిమిషం ఏది జరుగుతుంది అనే ఆలోచనతో ఉండాలి. స్ట్రెంగ్త్, స్ట్రాంగ్ ఎనర్జీస్ని మాత్రం ఎప్పుడు వదులుకోవద్దు అని యూనివర్స్ చెప్తుందండి. సో చూసారు కదా యూనివర్స్ ఎలాంటి మంచి చెప్తుందో. సో చూసారా, ఇలాంటివన్నీ జరిగిన తర్వాత ఒక హ్యాపీ లైఫ్ అనేది మీకు ఉంటుంది. మళ్ళీ ఎక్కడ కూడా మీ హ్యాపీనెస్ అనేది తగ్గదు. కాకపోతే అట్లాంటి పర్సన్స్ మధ్యలోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లాంటప్పుడు మీరు మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉండండి. మీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేయడంలో కానీ, మీరు మీకు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడం కానీ, మీ మనసులో ఏదైతే హ్యాపీనెస్ ఉందో దాన్ని డెవలప్ చేసుకోవడంలో కానీ మీకు యూనివర్స్ అన్ని విధాలుగా కూడా కోఆపరేట్ చేస్తుంది, హెల్ప్ చేస్తుంది, మీరు కోరుకున్న డ్రీమ్స్ అన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేస్తుంది. సో మీకు అర్థమైంది అనుకున్నా. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.